Hi friends, welcome to Kalki Sainik Navodaya Academy. మనం ఈరోజు టెన్ క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం, కానీ ముందుగా మీరు లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. రైట్, చూద్దాం. The complement of one fourth of a straight straight angle కాబట్టి నాన్న ఇక్కడ మీరు కొంచెం మిస్టేక్ వచ్చింది చూద్దాం. ఇక్కడ రెండు సార్లు స్ట్రైట్ యాంగిల్ అని వచ్చింది. The complement of one fourth of a straight angle అన్నాడు నాన్న. One fourth of a straight angle అన్నప్పుడు one fourth of a straight angle, straight angle అంటే ఎంత? వన్ ఎయిటీ డిగ్రీస్ కన్నా. Okay, four one eighty degrees లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? ఫోర్ వన్ ఎయిటీ డిగ్రీస్ లో ఫోర్ ఫోర్ జార్ అండ్ ట్వంటీ డిగ్రీస్ మిగులుతుంది కాబట్టి ఫార్టీ ఫైవ్, అంటే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ మిగులుతుంది. వాడు ఏం అడుగుతున్నాడు మిగిలిన దానికి? The complement of అన్నాడు. అరే ఈ ఫార్టీ ఫైవ్ కి ఎంత యాడ్ చేస్తే నైన్టీ డిగ్రీస్ అవుతుంది? ఇంకో forty five. Answer is forty five అని పెట్టొచ్చు, half of the right angle అని పెట్టొచ్చు. మీకు అర్థం అవ్వాలి అంటే, అంటే రెండు యాంగిల్స్ ని యాడ్ చేస్తే నైన్టీ డిగ్రీస్ అయితే దాన్నే కాంప్లిమెంటరీ యాంగిల్ అని అంటారు. మనకు వచ్చిన ఫార్టీ ఫైవ్ కి ఎంత యాడ్ చేస్తే నైన్టీ డిగ్రీస్ అవుతుంది అంటే y equal ninety minus forty five అంటే why equal ఎంత అవుతుంది నాన్న? Y equal forty five degrees అవుతుంది. వీడు ఇదే అడుగుతున్నాడు, కానీ లెక్క మొత్తం ఇలా చేయాల్సిన అవసరం లేదు, మీకు అర్థం కావాలని ఇలా చెప్పాను. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ వచ్చింది, దీనికి కాంప్లిమెంట్ ఎంత అంటున్నాడు. దీనికి కాంప్లిమెంట్ ఎంత? నైన్టీ డిగ్రీస్ అవ్వాలి కాబట్టి ఇంకో ఫార్టీ ఫైవ్ యాడ్ చేస్తే నైన్టీ డిగ్రీస్ అవుతుంది. Answer equal to forty five degrees. దీన్ని half of the right angle అని అంటారు. ఇంకోటి ఎక్యూట్ యాంగిల్ అని ఉంది, ఇక్కడ చూడండి ఎక్యూట్ యాంగిల్. ఎక్యూట్ యాంగిల్ అవుతుంది కానీ కరెక్ట్ ఆన్సర్ ఎక్యూట్ యాంగిల్ కాదు. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఎగ్జాక్ట్ గా ఉంది కాబట్టి half of a right angle కన్నా. రైట్, నెక్స్ట్ వన్ నాన్న, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సెకండ్ క్వశ్చన్ చూద్దాం. ఫైండ్ the supplement of నాన్న, supplement of complement of two third of a right angle అన్నాడు. మనం చివరి నుంచి వద్దాం. Two third of a right angle అన్నాడు కాబట్టి two by three of right angle, right angle అన్నాడు కాబట్టి నైన్టీ డిగ్రీస్. త్రీ నైన్టీలో థర్టీ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది అంటే టూ థర్టీస్ ఎంత నాన్న? సిక్స్టీ డిగ్రీస్. క్లియర్ గా సిక్స్టీ డిగ్రీస్ అని తెలిసింది. Okay, two third of right angle complete అయిపోయింది కదా, కంప్లీట్ అయిపోయింది. నేను కావాలనే కొట్టేస్తున్నాను నాన్న. ఆ తర్వాత కాంప్లిమెంట్ ఆఫ్ అన్నాడు. అరే కాంప్లిమెంట్ ఆఫ్ అంటే ఇందాకనే చెప్పాను, టూ యాంగిల్స్ ని యాడ్ చేస్తే నైన్టీ డిగ్రీస్ రావాలి. అంటే మనకి దాంట్లో ఒక యాంగిల్ సిక్స్టీ ఆల్రెడీ ఉంది కదా, plus y equal to ninety degrees అంటే y equal to ninety minus sixty degrees చేయాలి. అంటే నైన్టీ మైనస్ సిక్స్టీ అంటే ఎంత వచ్చింది? థర్టీ డిగ్రీస్ వచ్చింది. అంటే కాంప్లిమెంట్ ఆఫ్ అనేది కూడా క్యాన్సిల్ చేసింది. ఆ తర్వాత సప్లిమెంట్ ఆఫ్ అన్నాడు. ఆ సప్లిమెంట్ ఆఫ్ అని అంటే, సప్లిమెంట్ అంటే మనకేమని తెలుసు? X plus y equal to one eighty degrees supplementary angle అంటే. అంటే x equal to thirty degrees అయితే Y equal to ఎంత అవుతుంది? ఎంత అవుతుంది నాన్న? Y equal one eighty plus thirty equal to అవతలకి వెళ్తే మైనస్ థర్టీ డిగ్రీస్ అవుతుంది. అంటే y equal one eighty minus thirty అంటే వన్ ఫిఫ్టీ డిగ్రీస్. ఫస్ట్ చూడగానే అర్థమైతే ఇంకా లేనిదేముంది, ఓకేనా? ఫస్ట్ చూడగానే అర్థం కావు, మళ్ళీ రివర్స్ వీడియో వెళ్ళి ఈ మూడు క్వశ్చన్స్ని ఎలా చెప్తున్నాం లేకపోతే ఈ రెండు క్వశ్చన్స్ని ఎలా చెప్తున్నాం అనేది ఒకసారి చూడండి. నా వాయిస్ని ఒకసారి మీరు చెక్ చేస్తే క్లియర్గా క్లారిటీగా నేను చెప్పేది మీకు అర్థమవుద్ది, కంగారు పడకూడదు, ఓకేనా నాన్న? ఇవి బాగా స్పీడ్గా చేస్తే సింపుల్గా అయిపోతుంది నాన్న, సింపుల్గా అయిపోతుంది. మీకు ప్రతి స్టెప్ వేయటానికి రీజన్ మీకు అర్థం కావాలి అని, ఓకేనా? అందుకనే ఆ స్టెప్స్ వాడాల్సి వస్తుంది. The measure of an angle the measure of an angle is three by four of sixty. What is the measure its complementary angle? Three by fourth of a sixty అంటే three by four into sixty అన్నాం. Three by four into sixty. మరి three by four into sixty అంటే ఫోర్ దీంట్లో ఫిఫ్టీన్ టైమ్స్ నాన్న, త్రీ ఫిఫ్టీన్స్ ఎంత? Forty five degrees. మళ్ళీ వాడు ఏమడుగుతున్నాడు? What is the measure of its complementary angle? Complementary అనగానే మీకు చెప్పాను two angles, sum of two angles is ninety degrees కాబట్టి నైన్టీ డిగ్రీస్. దాంట్లో ఒకటి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అయింది నాన్న, ఇంకోటి ఎంత అవుద్ది చెప్పండి? ఫార్టీ ఫైవ్ అవుతుంది. ఇదంతా చేయాల్సిన అవసరం కూడా లేదు, చెప్పేయచ్చు. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అంటే y equal to forty five degrees అవుతుంది. Y equal forty five degrees కాబట్టి option D is right answer కన్నా. ఈ యాంగిల్స్ నుంచి రెండు క్వశ్చన్స్ అడుగుతున్నాడు. పోయిన సంవత్సరం నుంచి అది స్టార్ట్ అయింది కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో అడిగాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు జనవరిలో కూడా యాంగిల్స్ అనే దాని నుంచి రెండు క్వశ్చన్లు ఖచ్చితంగా అడుగుతాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్క క్వశ్చన్ని, యాంగిల్స్ మీద వచ్చే క్వశ్చన్ని, నెంబర్ సిస్టమ్ మీద వచ్చే క్వశ్చన్ని, ప్రాఫిట్ అండ్ లాస్ మీద వచ్చే క్వశ్చన్ని మీరు ఒక్కసారి నేను చెప్పేటప్పుడు చూస్తే అర్థమవుద్ది, హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుద్ది, రైట్? ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం మనం. ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్లో నాన్న eighty eighty thousand nine hundred and five is represented in form as అన్నాడు. నాన్న ఒక్క నిమిషం కన్నా మీకు ఇంకొంచెం క్లియర్గా కనబడేటట్టు చేస్తాను. ఓకే, ఇప్పుడు ఏమన్నాడు కన్నా వాడు? ఎయిటీ థౌజండ్ నైన్ హండ్రెడ్ నువ్వు ఆవేశపడొద్దు, ఇలాంటి క్వశ్చన్లు చాలా జాగ్రత్తగా చేయాలని చెప్పాను. ఎయిటీ థౌజండ్ ఎవరు కొట్టారు? Okay, hundred nine hundred nine hundred అంటే ఎంత? నైన్ హండ్రెడ్ అండ్ ఫైవ్ అన్నాడు కాబట్టి నైన్ హండ్రెడ్ అండ్ ఫైవ్ మీకు మామూలుగానే వచ్చు. ఇలా ప్రతిదీ వేస్తే మీరు తప్పు చేయటానికి అవకాశం ఉండదు. అక్కడ ఎయిట్ జీరో నైన్ ఫైవ్ అని, eight zero nine zero five అని, eight zero nine double zero five అని, eight double zero nine double zero five అని ఉన్నాయి. కానీ అన్ఎక్స్పెక్టెడ్ గా మీరు ఎయిట్ జీరో నైన్ ఫైవ్ అని పెట్టేస్తారు, నాకు వచ్చుగా ఈ క్వశ్చన్ అనేసి.
అది అడగట్లా వాడు. Eighty thousand eighty thousand nine hundred and five అన్నాడు కాబట్టి మనకి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ బి అవుతుంది. ఓకేనా? క్లియర్ కన్నా. Next question, fourth question completed. Fifth question చూద్దాం. The difference between the place value of and the face value of four in the number. The difference between, అక్కడ ఫోర్ ఇచ్చాడు, సిక్స్ ఇచ్చాడు, ఎయిట్ నైన్ జీరో. దీని యొక్క ప్లేస్ వాల్యూ ఎంత? ప్లేస్ వాల్యూ వచ్చేసరికి ఫోర్ అని రాసి పక్కన ఎన్ని జీరోస్, ఎన్ని నెంబర్స్ ఉన్నాయో అన్ని జీరోస్ పెడితే అదే ప్లేస్ వాల్యూ అవుతుంది. ఓకేనా? వన్స్, టెన్స్, హండ్రెడ్స్ నీకు తెలిసి చిన్నప్పటి నుంచి తెలుసు, వన్స్, టెన్స్, హండ్రెడ్, థౌజండ్స్ అని. ఫోర్ ప్లేస్ వాల్యూ అయిపోయింది. ఫోర్ యొక్క ఫేస్ వాల్యూ, ఫోర్ ని చూడగానే ఫోర్ అని అంటాం అంతే కదా. దీన్ని చూడగానే ఏమంటాం? దీని ఫేస్ ని చూడగానే ఫోర్ అంటాం. కాబట్టి ఆ ఫోర్ యొక్క డిఫరెన్స్ ఎంత అంటున్నాడు అంతేనా? What the difference between the place value and the face value అని అన్నాడు కాబట్టి దీంట్లో డిఫరెన్స్ తీసేస్తే టెన్ లోంచి ఫోర్ తీసేస్తే ఎంతకన్నా సిక్స్, నైన్, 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 ఇక్కడ three, three triple nine six, three triple nine six వచ్చేసరికి ఆప్షన్ సి కన్నా. ఏంటంటే ఆప్షన్ సి. క్లియర్? క్లియర్ కన్నా. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సిక్స్త్ సమ్ చూడండి. Sixth sum, if fifteen is the if fifteen is the sum of three consecutive numbers then the square of the middle number is అన్నాడు. నాన్న దీన్ని ఒక టైప్ లో చేద్దాం చూడండి. ఒకవేళ సిక్స్టీన్ స్క్వేర్ మిడిల్ నెంబర్ అన్నాడు కదా, middle number three consecutive numbers. నాన్న సిక్స్టీన్ అనేది ఫోర్ స్క్వేర్ అని మనకు తెలుసు, ట్వంటీ ఫైవ్ అనేది ఫైవ్ స్క్వేర్ అని తెలుసు, థర్టీ సిక్స్ అనేది సిక్స్ స్క్వేర్ అని తెలుసు, ఫార్టీ నైన్ అనేది సెవెన్ స్క్వేర్ అని తెలుసు. ఇది చేసే ఆప్షన్ బేస్డ్ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఫోర్ తీసుకున్నా కన్నా ఈ ఫోర్ తీసుకుంటున్నా, త్రీ ఫోర్ ఫైవ్ మూడింటిని యాడ్ చేస్తే ఫిఫ్టీన్ రావాలంట, వస్తుందా? నైన్ ప్లస్ త్రీ ఎంత వస్తుంది? ట్వెల్వ్ వస్తుంది. అంటే ఈ ఆప్షన్ ఏ రాంగ్. ఆ తర్వాత ఫైవ్ తీసుకున్నా, మిడిల్లో ఫైవ్ ఉండాలి. మిడిల్లో ఫైవ్ ఉండాలి అంటే ప్లస్ ఫోర్ ప్లస్ సిక్స్ ఎంత వచ్చింది? Fifteen. Option B is right answer. That's it. అట్లా చేసుకోవాలి. ఇప్పుడు థర్టీ సిక్స్ అన్నాడు, థర్టీ సిక్స్ మిడిల్లో సిక్స్ ఉంది అంటే సెవెన్ ప్లస్ సిక్స్ ప్లస్ ఎంత, sorry five plus six plus seven, thirteen plus five eighteen అయింది. మనకు కావాల్సింది ఎంత ఇక్కడ? ఫిఫ్టీన్. ఇలాంటి క్వశ్చన్స్ ని చాలా సింపుల్ గా మనం చేసేయచ్చు. ఇలా కాదు సార్ మాకు ఇలా అర్థం కాదు, ఎగ్జామ్ లో మాకు ఇలా స్ట్రైక్ అవ్వదు అనుకుంటే మరి ఇలాంటి క్వశ్చన్స్ ని ఎలా చేస్తాం చూద్దాం. ఓకేనా? రైట్.
If fifteen is the sum of the three consecutive numbers, ఎప్పుడైతే కాన్సిక్యూటివ్ నెంబర్స్ అని మెన్షన్ చేస్తాడో మనకి తెలియకపోతే వరుస నెంబర్లు అన్నమాట. ఒకటి ఎక్స్ అనుకున్నాం, ఇంకోటి ఎక్స్ ప్లస్ వన్ అనుకున్నాం, ఇంకోటి ఎక్స్ ప్లస్ టూ, మూడోది నాలుగు అడిగాడు అనుకోండి ఎక్స్ ప్లస్ త్రీ అనుకోవాలి, ఐదోది ఎక్స్ ప్లస్ ఫైవ్ అనుకోవాలి. ఓకే, మనకి ఫస్ట్ నెంబర్ తెలియదు నాన్న. ఈ మూడింటిని యాడ్ చేస్తే ఈ మూడింటిని యాడ్ చేస్తే మూడింటిని యాడ్ చేస్తే వచ్చే ఆన్సర్ ఫిఫ్టీన్ అంట. కాబట్టి నేనేం చేస్తున్నాను, x plus x plus x three x నానా plus next one plus two three equal fifteen కన్నా, right? Three x plus three అంటే three x equal fifteen minus three అంటే three x equal fifteen minus three అంటే ఎంత కన్నా ట్వెల్వ్. త్రీ ఎక్స్ ఈక్వల్ అంటే x equal twelve by three. Three ట్వెల్వ్లో four times cancel అవుతుంది, త్రీ ట్వెల్వ్లో ఫోర్ టైమ్స్ అంటే ఇప్పుడు మనకి ఎక్స్ ఈక్వల్ ఫోర్ వచ్చింది కదా, మరి ఎక్స్ ప్లస్ వన్ ఎంత అవుతుంది, ఫైవ్ అవుతుంది. మరి ఎక్స్ ప్లస్ టూ ఎంత అవుతుంది, ఎంత, ఫోర్ ప్లస్ టూ అంటే సిక్స్ నాన్న, అంటే six five four. Middle number యొక్క స్క్వేర్ అడిగాడు, ఫైవ్ స్క్వేర్ అంటే ఎంత, twenty five. Answer is twenty five. ఇందాక మనం ఇంత చేయలా, ఎక్స్లు అనుకోవాలి, ఇలా చేయాలి అలా చేయాలి, ఆప్షన్ బేస్డ్ గా చెప్పాను. ఒక్కసారి వీడియో మళ్ళీ ముందుకెళ్ళి చూడండి, ఇబ్బంది ఏం లేదు, ఓకేనా? వెనక్కి వెళ్ళి చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి నాన్న మనకి ఒక నిమిషం నాన్న. ఓకే నాన్న ఇటు చూడండి ఒకసారి. There are seventeen rooms in a school. ఇలాంటి క్వశ్చన్స్ ఇస్తాడు, ఎక్కువ థీరీ క్వశ్చన్స్ ఇస్తున్నాడు నవోదయాలో. థీరీ క్వశ్చన్స్ ఇవ్వటానికి రీజన్ ఏంటి అని అంటే, ఒక స్టూడెంట్కి ఫిఫ్త్ క్లాస్ కల్లా లాంగ్వేజ్ మీద పూర్తిగా గ్రిప్ ఉండదు. కాబట్టి వాడు థీరీ క్వశ్చన్స్ ఎక్కువగా ఇస్తే ఆ దాన్ని అర్థం చేసుకోవటానికే టైం పట్టిద్ది. దాన్ని ఎలా చేయాలి అనేది పిల్లోడు కన్ఫ్యూజ్ అయిపోతాడు. అందువల్ల వాడు ఎక్కువ థీరీ క్వశ్చన్స్ ఇస్తున్నాడు. కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి, ఇంగ్లీష్ మీద కొంచెం ఫోకస్ చేస్తేనే మ్యాథ్స్ అనేది అర్థం అవుద్ది. Right. There are seventeen rooms in a school. మొత్తం సెవెంటీన్ రూమ్స్ ఉన్నాయి స్కూల్స్లో. ఓకే, పద్ధతిగా ఉంది. సెవెంటీన్ రూమ్స్ అని రాస్తున్నాను. Okay, two fans, two fans ఉన్నాయంట. ఓకే, ఆ తర్వాత four L E D bulbs, four L E D bulbs ఉన్నాయి. ఓకే, How many switches are how many switches are నాన్న ఇది how many switches are required for the school. ఆ స్కూల్కి అసలు ఎన్ని స్విచ్చెస్ కావాలి? అయితే every fan requires a switch. Every fan requires a switch అంటే ఒక్కొక్క ఫ్యాన్ కి ఒక్కో స్విచ్ ఉండిద్దంట. అంటే వన్, ఇంకోటి వన్, ఓకేనా? రెండు ఫ్యాన్లు కాబట్టి ఒక స్విచ్ ఒక స్విచ్ అనుకుందాం. Four L E D bulbs, one switch is required for every two L E D bulbs. అంటే రెండు ఎల్ఈడి ఒక్కసారే మనం స్విచ్ చేస్తే రెండు ఎల్ఈడి బల్బులకి ఒక స్విచ్ ఉండిద్దంట. ఇక్కడ రెండు ఎల్ఈడి బల్బులకి ఇంకో స్విచ్ ఉండిద్దంట. అంటే క్లియర్ గా ఒక రూమ్ లో ఎన్ని స్విచ్చెస్ పెట్టాలి? One, two, three, four. Four switches పెట్టాలి. మొత్తం ఎన్ని rooms? Seventeen rooms. Seventeen rooms కాబట్టి seventeen into four. Seventeen into four అంటే ఎంతకన్నా సిక్స్టీ ఎయిట్. మొత్తం sixty eight sixty eight switches కావాలి. ఇలాంటి క్వశ్చన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. మీరు కొంచెం చదువుకొని అర్థం చేసుకొని రాస్తే చాలా సింపుల్. ఓకేనా? రైట్. సెవెంత్ క్వశ్చన్ అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వన్ నాన్న, నెక్స్ట్ వన్ ఎయిత్ క్వశ్చన్ చూడండి. Sum of two numbers is eight. Sum of two numbers is x plus y equal to eight. Product is, ఏ నెంబర్లు తెలియదు కాబట్టి అనుకున్నాను, ప్రొడక్ట్ is fifteen. తర్వాత what is the sum of their reciprocals? Reciprocal అని ఎప్పుడైతే అడుగుతాడో answer equal to eight by fifteen. Eight by fifteen. Answer eight by fifteen ఉంది, ఆప్షన్ ఏ. లేదు సార్ నేను లెక్క చేయాలి, చెయ్యి. రెసిప్రోకల్ అంటే ఒకటి ఎక్స్ అనుకున్నావు, ఇంకోటి వై అనుకున్నావు కదా. ఎక్స్ కి రెసిప్రోకల్ వన్ బై ఎక్స్ అవుతుంది, వై కి రెసిప్రోకల్ వన్ బై వై అవుతుంది. ఎక్స్ కి రెసిప్రోకల్ వన్ బై ఎక్స్ అవుతుంది, వై కి రెసిప్రోకల్ వన్ బై వై అవుతుంది. రైట్ రైట్ నాన్న. ఇప్పుడు దీనికి ఎల్సిఎం ఎక్స్ వై అవుతుంది. ఎక్స్ ఎక్స్ లో ఒకసారి కాబట్టి one y are y plus y y లో ఒకసారి క్యాన్సిల్ అయిపోతుంది కాబట్టి మిగిలింది ఎక్స్ వన్ జార్ ఎక్స్. అరే కన్నా why plus X అన్నా ఎక్స్ ప్లస్ why అన్నా ఒకటి, ఎక్స్ వై అన్నా why X అన్నా ఒకటి. మరి sum of numbers by product of numbers fifteen. ఇది మొత్తం ఒక ఫిఫ్త్ వాడికి త్వరగా అర్థం కాదు, ఫిఫ్త్ క్లాస్ పిల్లలకు త్వరగా అర్థం కాదు. సింపుల్ గా ఇలాంటి క్వశ్చన్ నువ్వు ఏ క్వశ్చన్ అయినా తీసుకో, ఆన్సర్ ఇదే వచ్చింది. ఎక్స్ టూ ప్రొడక్ట్స్. ఇప్పుడు suppose sum of two numbers is five, Sum of two numbers is five. అంటే product is product is nine. Product is nine. What is the sum of their reciprocal అన్నాడు. What is the sum of their reciprocal అనగానే నువ్వు ప్రొడక్ట్ ఫైవ్ పైన ఉంటది అండ్ సారీ నాన్న సమ్ ఫైవ్ ఉంటది అండ్ ఎంత ప్రొడక్ట్ ఎంత అవుద్ది nine. Answer is five by nine అవుతుంది. అంతే, ఏమీ లేదు, డైరెక్ట్ గా చేసేయచ్చు నాన్న ఇలాంటి క్వశ్చన్స్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి నాన్న మనకి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం కన్నా. Three fourth of one forty four is how much greater than two third of ninety six అన్నాడు. అరే ఇలాంటి క్వశ్చన్లు కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి. Three fourth of one forty four అన్నాడు కాబట్టి one forty four. Okay, two third of two third of ninety six, two third of ninety six అన్నాడు. Four one forty four, four one forty ఫోర్లో ఫోర్ త్రీ జా క్యాన్సిల్ అవుతుంది. ఆ తర్వాత twenty four thirty six times cancel అవుతుంది. త్రీ నైన్టీ సిక్స్లో three times and two times cancel అవుతుంది. త్రీ థర్టీ సిక్స్ ఎంత అంటే వన్ నాట్ ఎయిట్, మూడు ముప్పైలు తొంభై, మూడు ఆరులు పద్దెనిమిది. ఓకే, వన్ నాట్ ఎయిట్ వచ్చింది. టూ థర్టీ టూ ఎంత అంటే నాన్న సిక్స్టీ ఫోర్. కాబట్టి వన్ నాట్ ఎయిట్లో నుంచి సిక్స్టీ ఫోర్ తీసేయాలి. ఎంత వస్తుంది నాన్న? ఎయిటీ ఎయిట్ వస్తుంది కన్నా. ఎయిటీ ఎయిటా? ఎంత? ఫార్టీ. మరి ఆప్షన్ లేదు కదా. ఓ సారీ అమ్మా, Subba Subba forty four right. There are five hundred eggs in a box. Five hundred eggs in a box. మొత్తం ఫైవ్ హండ్రెడ్ ఎగ్స్ ఉన్నాయంట బాక్స్ లో. అయితే మనం సైకిల్ మీద తగిలించుకుని వెళ్ళేటప్పుడు ఏమయ్యేవి? బ్రోకెన్, పగిలిపోయాయి. ఎన్ని ఎన్ని పార్ట్స్? మొత్తం ఇరవై ఐదు పార్ట్లలో మూడు పార్ట్లు పగిలిపోయాయి. ఇరవై ఐదవ టేబుల్ వన్ టైం, ఫిఫ్టీలో టూ టైమ్స్ అంటే ట్వంటీ. మొత్తం ఎన్ని పగిలిపోయాయి? సిక్స్టీ పగిలిపోయాయి. అరే మొత్తం ఫైవ్ హండ్రెడ్లో సిక్స్టీ పగిలిపోయాయి అంటే అవి దేనికి పనికిరావు. మరి సిక్స్టీ పగిలిపోతే ఇంకా ఎంత ఉంటాయి? ఫోర్ ఫార్టీ ఉంటాయి. ఈ ఫోర్ ఫార్టీలో four by five of the remaining eggs were sold. అంటే సోల్డ్ మీనింగ్ ఏంటి? అమ్మేసింది. ఫోర్ ఫార్టీలో ఎంత నానా? ఫోర్ బై ఫైవ్ అమ్మేసిందంట. అంటే ఫైవ్ ఫోర్ ఫార్టీలో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? ఎన్ని టైమ్స్ నాన్న? Eighty. Eighty eight into four Eighty eight into four three fifty two eggs అనేది సోల్డ్, అమ్మేసింది నాన్న. ఓకేనా? అమ్మేసింది. మొత్తం ఫోర్ ఫార్టీలో ఫోర్ ఫార్టీలో త్రీ ఫిఫ్టీ టూ తీసేస్తే ఎంత వస్తుంది నాన్న? ఎయిటీ ఎయిట్ ఎగ్స్ తన దగ్గర ఉన్నాయి. వాడు అడిగింది the number of eggs left is అని అంటే దీనికి ఆన్సర్ ఎయిటీ ఎయిట్ కన్నా. ఓకేనా? రైట్. ఇలా ప్రతి ఒక్క క్వశ్చన్ని చాలా నిదానంగా ప్రశాంతంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ట్వంటీ క్వశ్చన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసేవాడినేలే, కానీ అది forty minutes, thirty fifty minutes, sixty minutes అట్లా అవుద్ది నాన్న. అందుకనే ఓన్లీ టెన్ టెన్ క్వశ్చన్స్ మాత్రమే ఇస్తున్నాను. ఎవ్రీడే టెన్ క్వశ్చన్స్ ఇస్తున్నాను కాబట్టి ఈ టెన్ క్వశ్చన్స్ను మీరు ఫాలో అయ్యి ప్రీవియస్గా కొన్ని వీడియోలు పెట్టాను నేను, ఆ వీడియోస్ కూడా ఆ ఆర్డర్ని కూడా మీరు చూస్తే హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ అనేది మిస్ అవ్వదు. సేమ్ ఇదే ప్రాసెస్లో క్వశ్చన్ రావటం జరుగుతుంది. కాబట్టి మళ్ళీ మనం వేరే క్లాస్లో కలుసుకుందాం. Thank you, thank you so much and bye.